నిత్య జీవితంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతిరోజు యోగాసనాలు చేయడం వల్ల మనిషి ఆరోగ్యకరంగా ఉండటం జరుగుతుందని, ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే తాను అనుకున్న విజయాలను సాధించవచ్చని తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని వికారాబాద్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ భవన్ బ్యాక్గ్రౌండ్లో యోగా డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ సుధీర్, పుర ప్రముఖులతో యువకులతో కలిసి యోగాసనాలు వేశారు. సుమారు 2 గంటల పాటు యోగాసనాలను చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జూన్ 21వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. నిత్య జీవితంలో యోగా ప్రతి ఒక్కరికి ముఖ్యమని అన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ యోగాసనాలు చేయడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటారన్నారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే అనుకున్న విజయాలు సాధించవచ్చని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలను ప్రతిరోజు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాల గురించి అవగాహన కల్పించేందుకు ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం నాకు ఎంతగానో ఆనందంగా ఉంది. యోగా అనేది శారీరక వ్యాయామమే కాదు, ఒక జీవన విధానం కూడా. దీన్ని నిత్యం సాధన చేయడం ద్వారా ప్రజల్లో ఒత్తిడి, ఆందోళనను తగ్గించి వారిని డిప్రెషన్ నుంచి ఉపశమనం పొందేందుకు పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. మొదట్లో అంతగా ఎవరు యోగా చేసేవాళ్ళు కాదు, కానీ జీవన శైలిలో మార్పుల కారణంగా ఇటీవల కాలంలో యోగా సంఖ్య చేసేవాళ్ళు పెరుగుతున్నారు. యోగా చేయడం వల్ల మనసుకి, శరీరానికి ప్రశాంతత కలుగుతుంది. ప్రతి సంవత్సరం జూన్ 21 యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. వివిధ యోగాసనాలు చేసి ఆసనాల విశిష్టతను చాటుతున్నారు. చాలా సంతోషం. శారీరక, మానసిక ఆరోగ్యం మీద అందరికీ అవగాహన లభించడం స్వాగతనీయమైనది. అందుచేత యోగా ప్రపంచ వ్యాప్తంగా ఆదరణ పొందుతుంది. అయితే యోగా మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. స్వామి వివేకానంద 1863, 1902 పశ్చిమ దేశాలకు యోగాను పరిచయం చేసి జూన్ 21 అంతర్జాతీయ యోగా డేగా ఐక్యరాజ్య సమితి 2015లో ప్రకటించింది. యోగా డే పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా 190కి పైగా దేశాల్లో కోట్లాది మంది యోగా చేస్తారు. యోగాను పశ్చిమ దేశాలకు పరిచయం చేసిన వ్యక్తిగా స్వామి వివేకానందకు పేరుంది. 1893లో షికాగోలో వేదికగా జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో ప్రసంగించేందుకు అమెరికా వెళ్ళిన స్వామి వివేకానంద భారత ప్రతిష్టను హిందూ మత గురించి ఉపన్యాసంలో వివరించారు. 1896లో అమెరికాలో మన్హటన్ నగరంలో ఆయన రాజయోగ పుస్తకాన్ని ఆవిష్కరించారు. యోగా ప్రాముఖ్యతను పశ్చిమ దేశాలకు తెలుసుకునేందుకు ఆ పుస్తకం ఎంతగానో దోహదపడింది. ఆ తర్వాత భారత్ నుంచి అనేక యోగా గురువులు, టీచర్లు అమెరికా, యూరోప్ దేశాలకు వెళ్ళారు. ఉంది. 2500 ఏళ్ల క్రితం సాధువులు యోగ సాధనలు చేసేవారు. కానీ ఈ యోగా రోజును కూడా కొంతమంది నాయకులు రాజకీయాలకు ఉపయోగించుకోవాలని ప్రయత్నించడం సరికాదు. ఇది ఎంత మాత్రము సహేతుకం కాదు. ఇది ఒక గొప్ప వ్యాయామం. దీన్ని రాజకీయం ఎవరు చేసినా తప్పే. ఒక ఉరుకుల పరుగుల జీవితంలో ప్రశాంతత లేకుండా పోతుందని చాలామంది అంటుంటారు. కానీ ఈరోజు సమయం దొరికినప్పుడు చిన్న చిన్న యోగాసనాలు వేయడము మొదలు పెడితే ప్రశాంతత పెరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. ఏ ఆసనం ఎలా వేయాలో అవగాహన ఉంటే చాలు. యోగాను ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సాధన చేయొచ్చు. దీనికి ప్రత్యేకత శిక్షణ అవసరం లేదు. అడ్డంకి కాదు. చిన్నపిల్లలు చేస్తారు. చాలా 7-10 వయసులో కూడా యోగా చేయడం మొదలు పెడతారు. దీన్ని అన్ని వయసుల వారికి ప్రత్యేకంగా కొన్ని రకాల యోగా ఆసనాలు ఉంటాయి. యోగా అనేది ఒక రకమైన, ఇక చివరిగా యోగా రోజు మాత్రమే యోగా చేయకుండా ప్రతిరోజు చేస్తూనే ప్రతి ఒక్కరికి ప్రతిఫలం ఉంటుందని నా అభిప్రాయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.